శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఒక ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యను క్లియర్ చేస్తారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, సంతాన సమస్యలు, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, ప్రేమ సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసిన సమస్యలు, మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ గురువుగారు మీ ప్రాబ్లంని క్లియర్ చేస్తారు. ఒకసారి గురువుగారికి కాల్ చేయండి. నేను కూడా కాల్ చేశాను. గురువుగారు నా సమస్యను క్లియర్ చేశారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. గుప్త నిధులు కూడా తీస్తారు మా గురువుగారు. ఒకసారి కాల్ చేయండి. Cell number six three double zero double four six zero four one.
ఛానల్లోకి స్వాగతము. సింహరాశి వారి జాతకులు ఈ రోజున ఈ రాశి జాతకులు గంట గంటకు గండానికి ఎదురెళ్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఆ యొక్క గండం ఎలా వస్తుంది, ఎటువంటి ప్రమాదం ముంచుకొస్తుంది, ఎటువంటి పరిస్థితులు మీకు ఎదురు కాబోతున్నాయి తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. అననుకూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు కూడా తెలుసుకుందాము. ముందుగా వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వం గురించి తెలుసుకోవాలి. ఈ రాశి జాతకులు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవ్వరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధాలను అస్సలు విడిచిపెట్టే తత్వం ఉండదు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం పాకులాడే మనస్తత్వం ఈ రాశి జాతకులకు ఉంటుంది. కష్టపడకుండా వచ్చిన ఒక్క రూపాయి కూడా నిలవదు అనే విషయము వీరికి బాగా ఎరుక. చిన్నప్పటి నుంచి కూడాను ఎంతో కష్టంతో బరువు బాధ్యతలు మోసుకుంటూ వస్తున్నారు. అయితే కార్యరంగంలోనే కాదు, ఎటువంటి శిక్షణ కార్యక్రమాలు అయినా కూడా దూకుడుగా వ్యవహరించి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. అనతి కాలంలోనే ప్రథమ శ్రేణికి వచ్చేస్తారు. ఏదైనా సాధించాలి అనే పట్టుదల నిరంతరము ఉంటుంది. శ్రమిస్తారు కూడాను. అందువల్ల సుఖ జీవితానికి ఎల్లప్పుడూ దూరంగానే ఉంటారు. కష్టఫలి అన్న చందన కష్టాన్ని నమ్ముకుంటారు. ఫలితం గురించి ఆశించరు. నిరాడంబరంగా ఉంటారు. అయితే ఈ రోజున వీరికి చాలా వరకు కూడాను గంట గంటకు గండము కుదిపేస్తుంది. ఒక సమస్య తీరుతుంది అనుకునే లోపే మరొక సమస్య, మానసికంగా అలజడి ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఒకరితో బంధాన్ని ఈ రోజున తెంచుకోవాల్సిన దుస్థితి దాపురించిపోతుంది. వీరికి చాలా కష్టమండి. కొంతమంది బంధాలకు విలువను ఇవ్వకపోవచ్చు. కానీ ఈ రాశి జాతకులు అన్నింటికన్నా, ఆఖరికి డబ్బు కన్నా కూడాను బంధాలకే అధిక విలువను ఇస్తూ ఉంటారు. అలాంటి బంధం ఈ రోజున మీ నుంచి దూరమయ్యే స్థితిగతి కనిపిస్తుంది. చాలా కాలం నుండి మీకు అత్యంత సన్నిహితంగా ఉండి ఒక వ్యక్తి ఈ రోజున దూరం కాబోతున్నారు. మీ మధ్య ఒక చిన్న టాపిక్ లో గొడవ స్టార్ట్ అవుతుంది. ఈ చర్చ గోష్ఠి ముదిరి ముదిరి పాకాన పడుతుంది. ఆ గొడవ కాస్త పెరిగి పెద్దది అవడం, మీరు కఠినంగా మాట్లాడడం మూలంగా వారిని దూరం చేసుకునే స్థితి ఉన్నది. ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే ఈ రోజున నోటి దురుసుతనాన్ని బయటపడనివ్వద్దు. మీరు ఏ విధమైనటువంటి దురుసు ప్రవర్తన ఈ రోజున ప్రదర్శించినా, కఠినంగా మాట్లాడినా ఈ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం లేకపోలేదు. మీ యొక్క బంధాలు కాపాడుకోవడం కోసం ఈ రోజున రాజీ పడ్డానికైనా వెనుకంజ వేయొద్దు. లేదంటే గంట గంటకు గండం పెరిగి పెద్దది అయిపోతుంది. ఈ యొక్క ప్రభావాన్ని మీరు జీర్ణించుకోలేకపోతారు. ఈ రోజు మిగిలిన అంశాలు చూస్తే మాత్రము మిశ్రమంగా ఉన్నాయండి. చాలా కాలం నుంచి కలుసుకోవాలి అనుకుంటున్న మిత్రుడు కానీ మిత్రురాలు కానీ ఈ రోజు వస్తారు. కానీ వారి పరంగా మీరు ఒక సహాయం అనేది చేయాల్సి వస్తుంది. సహాయార్థం మీ వద్దకు వచ్చారని అనుకోవద్దు, కానీ సహాయం మాత్రం తప్పక చేయాల్సిందిగా అభ్యర్థిస్తారు. ఈ యొక్క సాయం విషయంలోనే మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు వీలైనంత వరకు ఆ సాయం చేయకుండా పోస్ట్ పోన్ చేసుకోండి. అది ధన సాయమైనా, మాట సాయమైనా, షూరిటీ సంతకాలు అయినా, ఇంకా ఇతరత్ర ఎటువంటి సహాయాలు అయినా కూడాను ఈ రోజున వారితో మాట్లాడండి తప్పితే ఆ యొక్క సహాయం తాలూకా మాటను ఇవ్వద్దు. ఎందుకంటే పరిస్థితి అస్సలు బాగోలేదండి. కర్ర కూడా పామై కాటేస్తుంది అన్న చందాన ఈ రోజున మీ చుట్టూరా కూడాను నరదృష్టి ప్రభావం వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది. మీ నిర్ణయం మీకే కాదండి, వారికి కూడాను నష్టాన్ని పరుస్తుంది. అలాగే దూర ప్రయాణాలకు దూరంగా ఉండండి. మీతో ఉన్న వారికి కూడా మీ వల్ల గాయాలు అయ్యే ప్రమాదం కూడా లేకపోలేదు. కావున ప్రతి పరిస్థితిని కూడాను మీరు ఒకటికి పలుమార్లు ఆలోచించి ఒక అడుగు వేసే ముందు కూడాను ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి. అడుగు వేసిన తర్వాత కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇంటి పరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా ఎటువంటి ఆలోచనలు చేయొద్దు. ఒకవేళ చేసిన కార్యరూపాన్ని దాల్చనివ్వద్దు. ఈ రోజున ఆలోచనలు కూడా మీకు చాలా వరకు డేంజర్ గా మారిపోతాయి. మనసు ప్రశాంతంగా లేనప్పుడు చేసే ఏ ఆలోచన కూడాను అస్సలు కలిసిరాదు. కావున ఈ రోజున అన్నింటా జాగ్రత్తగా ఉండండి. నిత్యం శివారాధన చేసుకోండి. మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పరమశివుణ్ణి పూజించుకుని దర్శించుకుని ఒక తెలుపు రంగు రుమాలు మీతో పాటుగా పెట్టుకుని వెళ్ళండి. అవసరానికి ఉపయోగించుకోకుండా మీతో పాటుగా అలా ఉంచుకోండి. ఇలా ఉంచుకోవడం వల్ల మీ పైన ఉన్న నరదృష్టి ప్రభావం కాస్తంత తగ్గుతోంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.